హాయ్ అండి, నమస్తే అండి. Welcome back to my channel nineties middle class Amma. ఇదిగోండి చూడండి, మామిడి తాండ్ర అండి. చాలా అంటే చేయడం చాలా సులువండి. అసలు టైము ఎక్కువ పట్టదండి. ఒక అరగంటలో మనం అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇదిగోండి, ఇవి నాలుగు పళ్ళు అండి, అంటే కేజీ అండి. బంగినబిల్లి మామిడి పళ్ళు తొక్క తీసేసి ఇలా పల్పు అయితే తీసుకున్నాను. తీసుకొని ఈ విధంగా పల్పది మంచిగా ఏ తొక్కు అది లేకుండా తీసి పెట్టుకోవాలండి. చాలా అంటే చాలా సులువండి చేసుకోవడం. ఎప్పుడు చేయలేని వాళ్ళు ఒకసారి ఈ విధంగా చేయండి. సమ్మర్ కదండి, ఇప్పుడే దొరుకుతాయి కదండి మామిడి పళ్ళు సీజను. ఇదిగోండి, ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పేస్ట్లా చేసుకొని పెట్టుకోవాలి. కేజీ పళ్ళకి ఒక అరకప్పు పంచదార అయితే పడుతుందండి. ఇదిగోండి, మిక్సీ పట్టిన తర్వాత చూపిస్తున్నాను. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చాలా అంటే చాలా సులువండి చేయడం. చిన్నపిల్లలు కూడా చేసేయవచ్చు, అంత ఈజీగా ఉంటుందండి. ఇదిగోండి, ఇలా బాగా మెత్తగా మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు కొద్దిగా దళసరి కళాయి అండి, లేదా మందపాటి కళాయి అంటారు కదా, ఇలా అడుగు మందంగా ఉండే కళాయిని అయితే తీసుకుంటే మనకి ఇది అడుగు పట్టకుండా ఉంటుందండి. కొద్దిగా నెయ్యి వేసుకొని ఈ మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ని ఇందులో వేసి ఉడికించుకోవాలి. మామిడి తాండ్రలో సి విటమిన్, ఏ విటమిన్ ఎక్కువ ఉంటాయండి. అలాగే చర్మానికి, జుట్టుకి చాలా మంచిదండి మామిడి తాండ్ర. అలాగే ఇందులో రో రోగనిరోధక శక్తి కూడా ఎక్కువగా ఉంటుందండి. హెల్త్ పరంగా కూడా మామిడి పళ్ళు చాలా మంచిది కదండి. ఇదిగోండి, ఈ విధంగా కాస్త ఉడికిన తర్వాత ఒక అరకప్పు అయితే పంచదార వేసుకున్నాను. ఈ కప్పుతో అరకప్పు అండి. మెజర్మెంట్స్ కప్స్ ఉంటాయి కదండి. నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పంచదారని వేసి ఇలా కరిగించుకొని ఉడికించుకోవాలి. చూడండి, ఇలా బుడగలు బుడగలు వస్తుంటాయి కదండి, కొద్దిగా దగ్గర పడినట్టండి అది. దీనికి మరీ టైం ఎక్కువ తీసుకోదండి. కొద్దిగా కలర్ అయితే చేంజ్ అవుతుందండి. ఫస్ట్ అయితే కొద్దిగా మామూలుగా పసుపు కలర్లో ఉంటుందండి. అలా ఉడికినప్పటికీ లైట్గా రెడ్డిష్లోకి వస్తుందండి. అంతే అండి. ఈ టైంలో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే ఈ తాండ్ర రుచి చాలా బాగుంటుందండి.
వేసుకొని ఈ విధంగా కలిపి అంతే అండి, స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇదిగోండి కొద్దిగా నెయ్యి రాసుకున్న ప్లేటుని తీసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే ఎండిన తర్వాత తాండ్ర అనేది ఈజీగా వచ్చేస్తుందండి, ప్లేట్ నుంచి అంటుకోకుండా వస్తుందండి. ఇదిగోండి కాస్త చల్లారిన తర్వాత అందులో వేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా సులువండి. ఇదిగోండి ఈ విధంగా అయితే కేజీ పళ్ళతో చేసిందండి తాండ్ర. చూడండి, ఇలా వేసుకొని ప్లేట్లోకి మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలండి. చేసుకొని ఎండలో అయితే రెండు మూడు రోజులు అయితే ఎండబెట్టాలండి. ఎండబెడితే మనకి బా బాగా వస్తుందండి తాండ్ర అనేది. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. బయట కొనుక్కునేవి ఈగలు అవి ఉంటాయి చూడండి షాపుల్లోనూ, అవి చూస్తేనే తినబుద్ధి కాదు అసలు. ఇదిగోండి ఎండలో ఎండబెట్టినప్పుడు ఇలా క్లాత్ అయితే సాయంత్రం చూపిస్తున్నానండి. ఉదయం పెట్టిన తర్వాత సాయంత్రం మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి ఇలా క్లా ఈగలైతే అసలు బాగా ముసురుకుంటాయండి. ఇలా ఒక పల్చటి క్లాత్ ఏదైనా కప్పి పెట్టుకోవాలి, లేదా నెట్ ఉన్న వల లాంటిది అదైనా వేసి కప్పి పెట్టుకోవచ్చండి. ఈగలైతే అస్సలు మామూలుగా ఉండవండి. ఒక సాయంత్రం వరకు ఎండిన తర్వాత ఈ విధంగా అయితే నేను కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇది ఫస్ట్ రోజు అండి. స్టార్టింగే కట్ చేస్తే సరిగ్గా వస్తుందో రాదో అని ఆ రోజు సాయంత్రం కట్ చేశాను. నేను చేసిన రెండు రోజులకే తినేశారండి మా ఇంట్లో వాళ్ళైతే. ఇదిగోండి నేను క్లిప్ పెట్టాను చూడండి, అది మూడో రోజు అండి. కొద్దిగా ఎర్రగా వచ్చే చూడండి. ఇప్పుడు నేను చూపిస్తుంది రెండో రోజు అండి. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.